నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ వాగ్దేవ్యై నమః. మనకి ఖగోళ శాస్త్రంలో దృక్పంచాంగంలో మనకి ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ రాశి నుంచి ఆ రాశికి ప్రతి 2.5 రోజులకి కొన్ని రాశులైతే, ప్రతి నెలలకు 45 రోజులకు ఇలా వాటి యొక్క గమనాన్ని బట్టి ప్రతి నిమిషము మారుతూనే ఉంటాయి. గ్రహము అంటేనే చరించేది అని అర్థం అన్నమాట. అయితే ఇప్పుడు మనకి చాలా అరుదుగా సంభవించే చంద్రమంగళ యోగము గురించి ప్రస్తావించబోతున్నాము. అయితే ఈ గ్రహాల యొక్క పరిభ్రమణము, గమనము మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి సమయంలోనూ ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రతి గ్రహం మారే సమయంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక, ఒక్కొక్కసారి 2 గ్రహాలు కలుస్తుంటాయి, ఒక్కొక్కసారి 4, 5, 6 ఇట్లాగా వాటి యొక్క పరిభ్రమణం జరుగుతున్న సమయంలో మనకి రేపు ఫిబ్రవరి మధ్యలో అంటే 25 ఆ తారీఖులో మొత్తం 7 గ్రహాలు కలిసి ఒకే కక్షలో ఉండబోతున్నాయన్నమాట. అంటే ఇట్లాంటి వింతలు మన ఖగోళంలో ప్రతి నిమిషము జరుగుతూ ఉంటాయి. కొన్ని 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 సంవత్సరాలకి అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా అరుదుగా జరిగినదే ఈ చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం వల్ల ఈ రాశులు మారడం వల్ల ఆ రాశి యొక్క గుర్తులకి రకరకాల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ గుర్తుల్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఏ రాశిలో ఏ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తున్నాయి, అవి ఏ సమయంలో చేస్తున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో మనకి ఫిబ్రవరి 26వ తారీఖు మాస శివరాత్రికి ఇలా ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉండడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ప్రతి ఒక్క రాశి వారికి కలగబోతున్నాయి. అయితే ఈ క్రమంలో ఫిబ్రవరి 26వ తారీఖు 2025 మహాశివరాత్రి సందర్భంగా మకర రాశిలో కుజుడు చంద్రుడితో కలయిక అవ్వడం వల్ల చంద్రమంగళ యోగం అనేది సంభవించబోతోంది. అయితే మనకి ప్రతి ఏడాదిలోనూ ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున మనకి మహాశివరాత్రి వస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖు ఏర్పడబోతోంది. ఈ మహాశివరాత్రిని మనం చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి అయితే మహాశివరాత్రి సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. అయితే ఈ క్రమంలో శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి ఆ శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు అరుదుగా కలయిక జరగబోతోంది. దీన్ని త్రిగ్రాహి కలయిక అంటారు. మూడు గ్రహాల యొక్క సంయోగము, కలయిక అన్నమాట. ఇది చాలా అరుదుగా మన ఖగోళ శాస్త్రంలో జరగబోతోంది. అయితే ఇది ఇలా జరగడం వల్ల మనకి ఏమి ఏర్పడబోతోంది, ఏ ఏ రాశులు ఎలాగా మనకి ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి అనే అంశాలని చూద్దాము. అయితే ఈ కలయిక 300 సంవత్సరాల క్రితం ఒకసారి జరిగింది, మళ్ళా తిరిగి ఈ సంవత్సరంలో జరగబోతుంది అనమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం అంటే ఏమిటి? అందరికీ అంటే సంశయం రావచ్చు, చంద్రమంగళ యోగం అంటే ఏంటి, అది కూడా ఒక యోగమేనా అంటే, ప్రతిసారి మనకి కొన్ని కొన్ని యోగాలు, కొన్ని కొన్ని రాజయోగాలు, కొన్ని కొన్ని మహారాజయోగాలు కూడా ఈ గ్రహాల మార్పు వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తావించుకోబోయే అంశము చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రుడు మంగళుడు కలిసి ఒకే రాశిలో ఉంటూ పరస్పర దృష్టి, అంటే ఇద్దరు ఇలా ఎదురు బదురు చూసుకునే దృష్టి కలవడం అనేది చాలా అపురూపమైన సంయోగము. ఆ సంయోగమే మనకి ఇప్పుడు కలగబోతోందనమాట. అయితే దీనివల్ల మనకి ఏమిటి జరుగుతోంది? ఈ రెండు గ్రహాలు ఎదురెదురుగా చక్కగా చూసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి, దానితో పాటు ఆత్మవిశ్వాసము, సాహసము, తర్వాత శరీరంలో బలము అంటే ఆరోగ్యపరంగాను ఇలాగా అన్ని విశేషమైన ఫలితాలు మనకి ఈ రెండు గ్రహాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఇది గోచార రీత్యా, దృక్పంచాంగం రీత్యా, ఖగోళ శాస్త్ర రీత్యా జరగబోయే ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి. ఇదేంటి అయితే వ్యక్తిగతంగా మరి మాకెలా తెలుస్తుంది అనేటట్టుగా చూసినట్టయితే కనుక ఈ వ్యక్తిగత సమగ్రమైన జాతక పరిశీలన చేయించుకుంటే ఈ రెండు గ్రహాలు అంటే ప్రతి జాతక చక్రంలోనూ మనకి 12 భావాలు ఉంటాయి. 12 భావాలు అంటే లగ్నం నుంచి 12 స్థానాలు అన్నమాట. స్థానాలనే మనం భావాలు అంటాము. ఈ స్థానాలలో ఈ ఇద్దరి కలయిక ఏ స్థానంలో కలగబోతోంది? మొదటి స్థానం మనము లగ్నం అని చెప్పుకుంటాం, తను భావము అంటే తన యొక్క భావము, రెండో భావము, మూడో భావము, ఇలా ఒక్కొక్క భావానికి ఒక్కొక్కళ్ళు. నాలుగో భావమేమో మాతృభావము, మూడో భావము భ్రాతృ అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, ఇలాగా ఏడో భాగము కళత్రము అంటే భార్య కానీ భర్త కానీ, ఇలా లాభాలు, కర్మ, ఇలాగ ప్రతి ఒక్కటి అంశాలుగా ఉండబోతున్నాయి. అయితే ఈ వీరిద్దరి కలయిక మీ యొక్క జాతకంలో ఎక్కడ కలుస్తోంది, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీరు వ్యక్తిగతంగా తెలుసుకున్నట్టయితే కనుక మీకు తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి సమగ్రంగా ఎలా ఉండబోతోంది అంటే ఫిబ్రవరి 26 నుంచి ఈ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా చంద్రమంగళుడు కలిసి ఉండడం వల్ల మనకి స్పష్టమైన ఆలోచనలు, ధైర్యము, బలము, ఆరోగ్యము, తరువాత ఇట్లాంటి ఆత్మవిశ్వాసము, ఆకస్మిక ధనప్రాప్తి, ఆ యోచనా శక్తి, ధారణ శక్తి, ఇట్లా ఒకటేంటి అన్ని శుభ ఫలితాలను వీరిద్దరూ ఇవ్వబోతున్నారు. తదుపరి రాశి kanya rasi. ఈ కన్యరాశిలో ఉండేవారికి చంద్రమంగళ యోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి అనే అంశంలో ఉద్యోగస్తులకు పెద్ద స్థాయిలో మీకు మార్పులు సంభవిస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి, శుభవార్తలు వింటారు, అన్ని రకాలుగా మీకు అనుకూలమైన సమయము. దీంతో పాటుగా కొంతమందికి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కఠినమైన పనుల ద్వారా మీరు అభివృద్ధిని సాధిస్తారు. అంటే మీరు డెవలప్ అవ్వాలంటే కొంత హార్డ్ వర్క్ అనేది తప్పనిసరి, కానీ ఒత్తిడి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయడం అనే స్కిల్ని మీరు తప్పనిసరిగా నేర్చుకోవాలి. అయితే మీకు చెప్పదగిన పరిహారం ఏంటంటే ప్రతి సోమవారం నాడు శివుడికి సంబంధించిన ఏ స్తోత్రాన్నైనా సరే తప్పనిసరిగా నోటికి వస్తే పారాయణ చేయండి. లేదు అంటే కనుక ఒకసారి వినడే ప్రయత్నమైనా తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత వ్యాపారస్తులకు చూసినట్టయితే వ్యాపారంలో కొంత మందకొడితనాన్ని మీరు ఎదుర్కొంటారు. స్లోగా నడవడము, నష్టాలు రావడము, కొంతమంది మూసేసే ప్రయత్నాలు చేసుకోవడము, ఇట్లాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వ్యాపారస్తులకు కనబడుతోంది. అయితే కొంతమందికి ఏంటంటే ఆర్థికంగా అంటే డబ్బు పరంగా స్థిరత్వం లేదు. అనవసరమైన ఖర్చులు పెరగడము, ఏదేదో చేయాలనుకోవడము, ఏదేదో చేసేయడము, ఒక రకమైన గందరగోళ పరిస్థితి ఈసారి కనపడుతోంది. దాన్ని క్రమబద్ధీకరణ చేసుకుని ముందుకు కనుక ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ ప్రకారం కనుక ఒక కొంతసేపు ఆలోచన చేసుకోండి, ఎందుకు ఇట్లా వస్తున్నాయి అనే యోచన చేసుకుని దాన్ని మీ యొక్క అనుభవజ్ఞులతో పంచుకొని ఒక ప్లాన్ ప్రకారం కనుక మీరు వెళ్ళినట్టయితే ఆ గందరగోళ పరిస్థితి నుంచి బయటపడే అవకాశం ఉంది అనమాట. అయితే నూతన ఉత్పత్తులు ఎవరైనా కొత్తగా చేయాలి అంటే కనుక, లేదా మార్కెట్లో మన యొక్క ప్రోడక్ట్ని పంపించాలి అని మీరు అనుకుంటే కనుక దానికి సంబంధించిన శ్రేయోభిలాషులకు కానీ లేదా మీకు సంబంధించిన స్కిల్స్ పర్సన్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైతే ఉంటారో వారికి మీరు చెప్పుకున్నట్టయితే కనుక, వారిచ్చిన సలహాలు మీరు పాటించినట్టయితే ఆ నష్టాలు రాని పరిస్థితి, దానితో పాటుగా ఆ గందరగోళ పరిస్థితి నుంచి మీరు బయటకు వచ్చే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము ప్రతి శనివారము నల్ల మినుములు, నల్ల నువ్వులు ఇవి తప్పనిసరిగా దానం ఇచ్చుకోండి. తర్వాత విద్యార్థులకు చూసినట్టయితే మీరు కష్టపడి శ్రద్ధ పెట్టినట్టయితేనే తప్ప పాస్ అవ్వలేని పరిస్థితి గోచరిస్తోంది. కొంతమంది క్యాంపస్ల్లో సెలెక్ట్ అవ్వకపోవడము, లేదంటే విదేశాల నుంచి రిజెక్ట్ అవ్వడము, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇతర వ్యాపకాలు అంటే రీల్స్ చేయడానికి కానీ, లేదంటే ఫ్రెండ్స్తో చిట్చాట్ చేయడానికి కానీ అనవసరమైన వ్యాపకాలన్నీ తగ్గించేస్తేనే మీ కెరియర్ బాగుపడే అవకాశం ఉంది. పోటీ పరీక్షలకు ఇది అనుకూలమైన సమయము. జాగ్రత్తగా ప్రణాళికాబద్ధంగా చదువుకుని వెళ్ళండి. సృజనాత్మకత అంటే మీ స్కిల్స్ని డెవలప్ చేసుకోవటానికి ఇది చక్కని సమయం కాబట్టి ఇతర వ్యాపకాలన్నీ తగ్గించేసుకోండి. ఇది కష్టంగా కఠినంగా ఉన్నా కానీ వాస్తవము. మీ కెరియర్ ఇప్పుడు డెవలప్ చేసుకుంటేనే ఫ్యూచర్లో బాగుంటుంది. ఇప్పుడు నాశనం చేసుకుంటే ఫ్యూచర్ అంతా నాశనంగానే ఉంటుంది. కాబట్టి నేను హార్ష్గా చెప్పినా వాస్తవం చెప్తున్నాను, విద్యార్థులు జాగ్రత్త పడండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ప్రతి గురువారం నాడు గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోండి. గణపతికి పూజ తప్పనిసరిగా చేసుకోండి. వ్యవసాయదారులకు చూసినట్టయితే మీ పంటలు పనులు సజావుగా సాగిపోతాయి. దీంతో పాటుగా మీ యొక్క పంటలకి మంచి లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. వ్యవసాయ రంగంలో పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, కొత్త భూములు కొనుక్కోవాలన్నా, పనిముట్లు కొనుక్కోవాలన్నా this is the right time. ఈ సమయంలో మీరు కొనుక్కోవాల్సినవన్నీ కొనుక్కోండి. ఏ పంటలు వేసినా మీకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారి పూజ తప్పనిసరిగా చేసుకోండి. అందరికీ కావాల్సింది లక్ష్మీయే కదా, కాబట్టి ఆ పని చేయండి. ఇంకొక చిన్న కిటుకు ఏంటంటే చంద్రుడి యొక్క సోదరి లక్ష్మీ అమ్మవారు కాబట్టి చంద్రుడిని ప్రసన్నం చేసుకోవాలంటే లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తే చంద్రుడు ప్రసన్నమవుతాడనమాట. అయితే తదుపరి IT రంగంలో చూసినట్టయితే కనుక కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. పరిష్కారం తీసుకోవటానికి అంటే మీకున్న సమస్యలు కానీ లేదా అంటే ఉద్యోగంలో కానీ ఏవైనా పరిష్కారాలు డెసిషన్స్ తీసుకోవాలంటే కనుక కొంత సమయం మీరు వేచి చూడవలసిన పరిస్థితి. కొత్త ప్రాజెక్టులు ప్రవేశపెట్టుకోండి, దానికి తగిన ప్రణాళికలు వేసుకోండి. ప్రస్తుత ప్రాజెక్టులు మీకు సులువుగా ఆలవోకగా తీరిపోతాయి, దాని మీద పెద్ద ఒత్తిడి పెట్టాల్సిన పని లేదు. మీకు చెప్పదగింది ఏంటంటే ప్రతి సోమవారము శివాలయ దర్శనం చేసుకోండి. మీ పేరిట మీద శివార్చన చేయించుకోండి.
తర్వాత కుటుంబ పరిస్థితి చూసినట్టయితే కనుక కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వస్తాయి, కానీ వాటికవే సామరస్యంగా సులువుగానే పరిష్కారం అయిపోతాయి. అయితే పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కొంతమందికి తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది. మీరు చేయవలసిన పని తులసి మొక్కకు నీళ్లు పోయండి, కాలభైరవ అష్టకాన్ని వినండి లేదా ఒక్కసారైనా చదువుకోండి. ఆరోగ్యం చూసినట్టయితే కనుక ఆరోగ్య పరిస్థితి కొంతమందికి మెరుగ్గా ఉంది, మరి కొంతమందికి ప్రమాదాలు వచ్చే అవకాశము, ఆరోగ్య భంగము, హాస్పిటల్స్కి వెళ్ళడము లేదా సర్జరీస్ అవ్వడము ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు చూసుకోండి. కొంతమందికి అలసట, తీవ్రమైన మానసిక ఒత్తిడి కలిగే అవకాశం ఉంది. విశ్రాంతి తీసుకోండి. ఆహారంలో కొన్ని కొన్ని విరామాలు పాటించండి. ఆహార నియమాలు పెట్టుకోండి. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా తినేయడం కానీ ఇట్లా కాకుండా ఒక సిస్టమాటిక్ వేలో కనుక మీరు ఆహారాన్ని తీసుకున్నట్టయితే ఆరోగ్యం మీ సొత్తు అవుతుంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము మీరు శివాలయం దర్శనం చేసుకోండి. దీనితో పాటుగా కాలభైరవ అష్టకాన్ని తప్పనిసరిగా వినండి. దీనితో పాటు మరొక విషయం ఏంటంటే ఆరోగ్యపరంగా ధన్వంతరిని తప్పనిసరిగా పూజ చేసుకోండి. ఆ స్వామివారి మంత్రాన్ని నిరంతరం పాటించుకోండి. అయితే ఆ స్వామివారి మంత్రాన్ని నిరంతరం పఠించుకోండి, నోటితోని లేదా వినడం కానీ ఏదైనా ఒకటి పాటించండి. కళలు రాజకీయ రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే కనుక మిత్రుల యొక్క సహకారంతో మీరు మంచి శక్తివంతమైన ప్రదేశాలకి ప్రమోషన్స్ రావడము, అంటే మీరు ఏ పదవిలో ఉంటారో ఆ పదవికి మించిన పదవి రాజకీయ నాయకులకు వస్తుంది. మీకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఊహించని మార్పులు మీ రంగంలో చోటు చేసుకుంటాయి. ప్రజలకి మీరు మంచి చేసినట్టయితే మంచి నాయకుడు అనే పేరుతో పాటు గౌరవాన్ని కూడా పొందుతారు. మీకు చెప్పదగిన సూచన, గురువారం నాడు ఏదైనా గురు సంబంధిత ఆలయాలను సందర్శించండి. తర్వాత సమగ్ర విశ్లేషణ ఏంటంటే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చాలా చక్కగా ఉండబోతోంది. జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఆరోగ్యం పట్ల. ముఖ్యమైన పరిహారాలు శివాలయ దర్శనము, కాలభైరవాష్టకము, లక్ష్మీ అమ్మవారి పూజలు. దీంతో పాటుగా శనేశ్వరుడికి నల్ల నువ్వులు కానీ నల్ల మినుములు కానీ దానంగా ఇచ్చుకోవడము. అయితే మీకు చెప్పదగిన ముఖ్యమైన సూచనలు మూడే మూడు. ఒకటి, కుటుంబంలో కానీ మీకు కానీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోండి. రెండోది, ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు, ఆహారం పట్ల కూడా ఒక నియమబద్ధతను పెట్టుకోండి. మూడోది, మీరు ఏ రంగంలో పనిచేసినా ఒక సిస్టమాటిక్ వేలో, పంక్చువాలిటీ వేలో, డెడికేటెడ్గా, ఆనెస్ట్గా వర్క్ చేయడం అనేది మీరు అలవాటు చేసుకోవాలి. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన అన్ని రకాల విశేషాలు. గోచార రీత్యా చంద్రమంగళ యోగం కూడా చెప్పడం జరిగింది. నమస్తే.